Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం చూస్తున్న ఎర్ర జతలైతే ఎవరు తాత మనది?
మాది మల్లాయపల్లి నాయన, పానగాల్ పానగాల్ మండలం, వనపర్తి జిల్లా,
మల్లైపల్లె. ఇవి పాన్గల్ మండలం, వనపర్తి జిల్లా,
గ్రామం మల్లాయపల్లి.
మల్లాయపల్లి. ఏ ఈ రకాన్ని ఏం రకం ఎద్దులు అంటారు?
ఇవి ఎర్రగులం లమ్మడెద్దులు అంటారు, లమ్మడెద్దులు అంటారు.
ఎర్రగులం లంబడెద్దులు. ఎన్ని వంటల సేద్యం కొట్టింటాయి ఇవి ఎద్దులు?
సేద్యమా? ఇదేమో పాల పండ్లదే దూడ.
అది ఇది పాల పండ్లది.
అది పాల పండ్లది. ఇవి ఆరు వంటలు ఉన్నాయి.
ఆరు వంటలవి.
అవి షేరేసినవి.
షేర్ వేసినాయి.
ఏడాది రెండేళ్ళు అయింది అవి షేరేసి ఊట కొట్టిండ్రు
షేర్ అంటే ఏంది? ఓట కొట్టినరని అర్థం.
అట్లా.
ఇది పాల పండ్లు అది ఏం రేట్ చెప్పినావు
అదైతే పాల పండ్ల దూడ. అది ఒట్టేనికి పోతుంటాయి ఇటు చెప్తే.
చెప్పు?
ఇవి నలభై ఐదు చెప్పిన ముప్పై ఆరు ముప్పై ఎనిమిది అడుగుతున్నారు.
నలభై చెప్పినావు.
లాస్ట్ నలభై పైన అయితే ఇవ్వాలి అనుకున్నాను.
సరే, పండ్లు వేయాలి.
ఈ దూడ పండ్లేలే. ఇవి ఆరు ఆరు గంటలు ఉంటాయి.
ఆరు ఆరు వంటలు ఉన్నాయా?
ఎనభై డెబ్బై ఆరు చెప్పిన డెబ్బై వేలు అడుగుతున్నారు.
డెబ్బై వేలు అడుగుతున్నారు.
డెబ్బై మూడు అయితే ఇస్తాను లాస్ట్కు.
సరే,
ఇవి ఎనభై ఎనిమిది వేలు చెప్పిన.
ఎనభై ఎనిమిది వేలు చెప్పినావు బట్టవి.
ఈ బట్టాయి షేర్ వేసి ఆడాది దాటినాయి. ఏమన్నా నాకు కొంచెం కానీ ఎనభై ఎనిమిది చెప్పిన లాస్ట్కు డెబ్బై ఎనిమిది అడుగుతున్నారు.
డెబ్బై ఎనిమిది అడుగుతున్నారు.
అవి ఇదేమో లక్ష ఇరవై చెప్పిన,
లక్ష ఇరవై.
లక్ష ఆరు వేలు అడుగుతున్నారు. ఇవి లక్ష ఆరు వేలు అడుగుతున్నారు. లక్ష పైన అయితే లక్ష పది పైన అయితే ఇస్తా.
లక్ష పది పైన అయితే ఇస్తావు. ఫోన్ నెంబర్ చెప్తావా మళ్ళా ఎద్దులకి? చెప్పు.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
మల్లాయపల్లి గ్రామం, బాలరెడ్డి
బాలరెడ్డి బాలరెడ్డి తాత అయితే ఎద్దుల రేట్లు అయితే చక్కగా చెప్పడం జరిగింది. ఎవరికన్నా కావాలనుకుంటే బాలరెడ్డి తాతకు ఫోన్ చేస్తే ఎద్దులు ఎప్పుడైనా సరే మీకు ఇంకా వేరే ఎద్దులు కావాలన్నా మంచి మంచి ఎద్దులని బేరం చేసి మీకు ఇప్పించడం అయితే జరుగుతుంది.
చేస్తాడు. ఏమన్నా పోకున్నా గ్యారంటీ వినా, పోకున్నా వాపసు కొట్టుకొని కొట్టుకుంటా
రైతులకు ఒకవేళ ఇచ్చిన ఎద్దులు పని పోకుండా గ్యారంటీ చెప్పి మళ్ళీ వాపసు కొట్టుకొని వేరే ఎద్దులను కూడా ఇస్తానని చెప్తున్నా బాలరెడ్డి తాత.
ఇవ్వగలను అది.